అందరికీ వందనాలండి. ఈరోజు ఒక అంశాన్ని ధ్యానిద్దాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనం. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చే వచనమును ఉండును. ఆకాశం నుంచి వచ్చినట్టు వర్షము విత్తనాలను ఇస్తుంది, పొలాలను ఇస్తుంది, ఫలాలను ఇస్తుంది. అలా ఫలాలను ఇవ్వకుండా వెనక్కి వెళ్ళదండి. దాని పని ఏంటంటే భూమి మీదకి వచ్చి ఫలాలను ఇచ్చే విధంగా ఉంటుంది. అది మరలా వెనక్కి తిరిగి వెళ్ళదు. అలాగే దేవుని మాట కూడా మన దగ్గరికి వచ్చి మనకు ఆశీర్వాదం ఇవ్వకుండా వెనక్కి వెళ్ళదు. మనల్ని ఆశీర్వదిస్తుంది, మన పరిశుద్ధులుగా తీరుస్తుంది, మనల్ని నీతిమంతుగా తీరుస్తుంది, మన క్యారెక్టర్ మారుస్తుంది, మన ఆహారపు అలవాట్లు మారుస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మన జీవనాన్ని మారుస్తుంది, మన మాటను మారుస్తుంది, మన ఆలోచనలు మారుస్తుంది, మన క్రియను మారుస్తుంది. మరి అలాంటి దేవుని యొక్క వాక్యాన్ని మనం కలిగి ఉన్నామా? చదువుతున్నామా? వింటున్నామా? ఆలోచించుకుందాం. అందరికీ.